Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి nuvvula laddu అండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఈ nuvvula laddu తినడం వల్ల పిల్లలకి కానీ పెద్దలకి కానీ బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. పిల్లలకైతే సో చాలా యాక్టివ్గా ఉంటారు. రక్తహీనత అనే సమస్య ఉండదండి, బ్లడ్ బాగా పడుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు, జుట్టు రాలటం అటువంటి సమస్యలు ఏమీ ఉండవండి. చాలా చాలా బాగుంటుంది లడ్డు. బాగుందా రూపేష్?
బాగుంది.
ఎలా ఉంది? నచ్చిందా నచ్చలేదా నీకు?
నచ్చింది.
నచ్చిందా? ఆహా. స్కూల్కి తీసుకెళ్తావా?
తీసుకెళ్ళను.
ఇంటి దగ్గరే తింటావా? ఎందుకని? స్కూల్లో పిల్లలు తీసేసుకుంటారా?
చూడు
స్కూల్కి తీసుకెళ్తే పిల్లలు తీసేసుకుంటారా నీ లడ్డు?
చూడు.
డాడీ ఎన్ని పిలుస్తున్నా? నచ్చిందా నీకు? సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో ఒకసారి ఎదిగే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇందులో ఐరన్ కంటెంట్, కాల్షియం కంటెంట్, మనకి ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి సో పిల్లలు పెద్దలు అందరికీ కూడా హెల్త్కి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ లడ్డు తినటం వల్ల. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు ప్రొసీజర్ చూసేద్దాం. ఇప్పుడు ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. 1 కప్పు నువ్వులు అయితే తీసుకున్నాను. అలాగే 1 కప్పు బెల్లం కూడా తీసుకున్నాను. ఒక 3 స్పూన్ల వరకు ఎండి కొబ్బరి కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని పల్లీలను కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇప్పుడు ఎండి కొబ్బరిని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఫ్రై చేసుకోవాలి, కొంచెం వేగేంత వరకు. ఈ ఎండు కొబ్బరి తినటం వల్ల ఏంటి అంటే పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇందులో మనకి ఏంటంటే క్యాన్సర్ రాకుండా చేసే గుణాలు ఉంటాయి, బోన్ స్ట్రెంత్ని పెంచుతుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుంది. సో తప్పకుండా పిల్లలకి కానీ పెద్దలకైనా సరే ఈ ఎండు కొబ్బరి అనేది మన రెసిపీస్లో ఏదైనా ఇట్లా యూజ్ చేసుకోవడం చాలా మంచిదండి హెల్త్కి. సో తప్పకుండా కొబ్బరిని పిల్లలకి ఇవ్వటానికి ట్రై చేయండి. అలాగే హాఫ్ కప్పు పల్లీలని నేను వేయించుకుంటున్నాను. ఈ పల్లీలు తినటం వల్ల ఏంటి అంటే మనకి చాలా మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు స్ట్రెస్ అనేది చాలా రిలీఫ్ అవుతుందండి ఈ పల్లీలు తినటం వల్ల. అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి చాలా ఎక్కువగా పెడుతూ ఉంటారండి, లోపల బేబీ హెల్త్కి మంచిదని చెప్పేసి అని. అలాగే ఇది కూడా క్యాన్సర్ నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇవి మాడిపోకుండా లో ఫ్లేమ్లో చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం చేత్తో ఇలా అంటే పొట్టు ఊడిపోవాలన్నమాట. సో ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి అయితే మొత్తంగా తీసేసుకోండి. సో ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తీసుకున్న నువ్వులను కూడా యాడ్ చేసుకుందాము. ఈ నువ్వులు కూడా మాడిపోకుండా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు తినటం వల్ల మనకి కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది నువ్వుల్లో. అలాగే మనకి బ్లడ్ బాగా పట్టడానికి ఈ నువ్వులు చాలా హెల్ప్ అవుతాయి. బోన్ స్ట్రెంగ్త్ అనేది బాగా పెరుగుతుందండి. సో ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు కానీ అటువంటి నొప్పులు, నడువు నొప్పి కానీ ఉన్నవాళ్ళు ఈ విధంగా రోజుకు ఒక లడ్డు తినాలండి. పిల్లలైనా పెద్దలైనా సరే రోజుకు ఒక లడ్డు తింటే మన హెల్త్కి చాలా రకాల బెనిఫిట్స్ అయితే అందుతాయండి. ఎందు గురించి అంటే సో అన్నీ అంటే vitamins, proteins, calcium, iron content అన్నీ విడివిడిగా మనం తీసుకోలేము. అన్నీ కలిపి ఒక దాంట్లో తీసుకోవడం అనేది చాలా ఈజీ. కాబట్టి ఒకరోజు మనకి ఫ్రీ టైం ఉన్న టైంలో ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మనం పెట్టుకున్నాము అంటే మనకి ఒక 10 days 15 days ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి, స్టవ్ అయితే ఆపేద్దాము. సో ఈలోపు పల్లీలు అనేవి చల్లారాయండి. మనకి పొట్టు తీసేసి పెడదాము. చక్కగా ఈ విధంగా అంటే చేత్తో మనకి పొట్టు అనేది వచ్చేస్తుంది. తర్వాత చెరిగేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. మొత్తంగా పొట్టు తీసేసి చూపిస్తాను. సో చూసారు కదా, ఈ విధంగా పొట్టు అయితే తీసాను. ఇందులో నుంచి ఒక గుప్పెడైతే నేను సపరేట్గా మిక్సీ పట్టుకుంటానండి. ఇవి మిగతావేమో లడ్డూలోకి వేయడానికి పౌడర్లా చేసుకోవచ్చు. ఈ గుప్పెడు మాత్రం జస్ట్ ఒక్క పల్స్ అలా ఇచ్చి ఆపేస్తాను ఈ విధంగా. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా పలుకులు పలుకులుగా అయ్యేలాగా పక్కన పెట్టుకోండి. లడ్డూలో వేసుకోవటానికి అనమాట ఇది. ఈ విధంగా అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నువ్వులు కూడా మనకి చల్లారుంటాయండి. సో ఇవి కూడా కొంచెం పక్కన తీసి పెట్టుకున్నాము. ఒక స్పూన్ వరకు అయితే నేను నువ్వులు కూడా పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ మిగిలిన నువ్వుల్ని మనం మిక్సీలో వేసి పౌడర్ అయితే ప్రిపేర్ చేసేద్దాము. సో ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే దీని మొత్తాన్ని నేను ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మొత్తంగా వేసేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. అలాగే మన పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీకు ఫ్లేవర్ కోసం కావాలంటే ఒక 2-3 ఇలాచీలు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం అంతా ఈ విధంగా కలిపేసి మిక్సీ అయితే పట్టి నేను మీకు చూపిస్తున్నాను. సో చూసారా, ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి మనం. వీలైనంత వరకు మెత్తగానే పట్టుకోండి. సో ఇప్పుడు ఇందులోకి బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లంలో మనకి ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఆ విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో బ్లడ్ బాగా పడుతుందండి. ఒకసారి మొత్తం ఈ విధంగా కలిపేయండి. కలిపి ఇప్పుడు ఒకసారి మొత్తం మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోండి. మిక్సీ పట్టేసి చూపిస్తానండి, ఒకసారి అయితే చూడండి. సో ఈ విధంగా మొత్తంగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఎక్కడ పలుకులు అనేది ఏమి లేకుండా చక్కగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ నువ్వులు వేయించిన ప్యాన్లోకి అయితే తీసేసుకున్నాం. మొత్తంగా మనకి ఫ్రీగా ఉంటుంది లడ్డు అనేది చుట్టుకోవడానికి. ఒక్కసారి మనకి అడుగున బెల్లం అంతా మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం ఉండలుండలుగా ఉండిపోతుంది కదా. సో మొత్తాన్ని దాన్ని ఒక్కసారి అయితే చేత్తో ఈ విధంగా అనేసుకోండి.
సో ఇప్పుడు అనుకున్న తర్వాత మనం ఇందాక నువ్వులు అనేవి తీసి ఉంచుకున్నాం కదా, ఆ నువ్వుల్ని ఫ్రై చేసిన నువ్వుల్ని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే పల్లీలు కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకుని మొత్తంగా ఒకసారి గట్టిగా చేత్తో కలుపుకోండి. ఇందులో మనం లడ్డు ప్రిపేర్ చేయటానికి నెయ్యి కానీ వాటర్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈ పల్లీల్లోనూ నువ్వుల్లోనూ మనం మిక్సీ పట్టినప్పుడు అందులో నూనె అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి చక్కగా ఈ విధంగా మనకి లడ్డూకైతే వచ్చేస్తుందండి. మనం ఏమి నెయ్యి అనేది ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఏమి యాడ్ చేయకుండానే సహజంగానే మనకి లడ్డూకైతే వచ్చేస్తుంది. చూసారు కదా, మీరు ఇంకా పిండిని గట్టిగా చేత్తో ప్రెస్ చేసుకుంటే బాగా ఇంకా నూనె అనేది ఇందులో నుంచే రిలీజ్ అవుతుందండి. సో చూసారు కదా, ప్రతి ఒక్క లడ్డు కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు కావాల్సిన సైజులో ఈ లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజుకు ఒక లడ్డు తిని చూడండి, మీకు జుట్టు రాలటం వంటి సమస్య కూడా తగ్గిపోతుందండి. పిల్లలైతే చాలా హెల్దీగా యాక్టివ్గా ఉంటారు, నీరసం అనేదే రాదు. పిల్లలకి చక్కగా మనం స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చండి స్కూల్స్కి. సో చాలా ఇష్టంగా తింటారు. సో ప్రతి లడ్డు కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. మొత్తం అన్ని లడ్డూలు కూడా ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. సో నాకైతే ఇన్ని వచ్చాయి. సో చూడండి, అక్కడక్కడ లడ్డూలో నువ్వులు అలాగే పల్లి పలుకులు మనకి తినేటప్పుడు చక్కగా నోటికి తగులుతూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అద్దరిపోతుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ nuvvula laddu అందరికీ నచ్చే విధంగా ఈ విధంగా అయితే చేయండి. పాతకాలంలో అయితే మన అమ్మమ్మలు బామ్మలు నువ్వులు పల్లీలు మాత్రమే వేస్ట్ చేసేవాళ్ళండి. బెల్లం కూడా తొక్కి రోట్లో చేసి వేసేవాళ్ళు. సో ఇప్పుడు అన్నీ మిక్సీలు వచ్చాయి కాబట్టి మనకి ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.